అందరికీ నమస్కారం. Welcome back to Gudivada Vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన aratikaya vepudu. ఒక్కసారి నేను చేసిన ఈ విధంగా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరూ బాగా నచ్చుతుంది.
అయితే నేను ఒక 2 పచ్చి అరటికాయలను అయితే తీసుకున్నానండి. ఈ లాస్ట్ అంచుల్ని, ఈ ఎదర అంచుని కట్ చేసుకోండి. అరటికాయల్ని కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేస్తే మనం అరటికాయ ఒలిచేటప్పుడు మన చేతి అనేది నల్లగా అవ్వదు. చెక్కు అంతా తీసేసాక ఇప్పుడు ఈ అరటికాయ ముక్కల్ని ఇలా రౌండ్గా ఉప్పు పసుపు ఉన్న ఈ నీళ్ళల్లో వేసేసుకోండి. ఈ విధంగా వేయడం ద్వారా ఈ అరటికాయ ముక్కలు అనేవి నల్లగా మారవు. 2 అరటికాయల్ని ఇదే విధంగా బాగా కట్ చేసుకోండి రౌండ్గా. ఇలా కట్ చేసుకున్న ఈ అరటికాయ ముక్కల్ని పక్కన పెట్టుకోండి. ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కాస్త హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ దాకా తాలింపు దినుసులు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వీటిని కాస్త లైట్గా వేగనివ్వండి. ఇవి కాస్త వేగాక 1-2 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. 6-7 వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ అరటికాయ వేపుల్లో ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ వెల్లుల్లిని కంపల్సరీగా వేసుకోండి. మీ దగ్గర కొద్దిగా కరివేపాకు ఉంటే వేసుకోండి అండి, ప్రస్తుతానికైతే నా దగ్గర లేదు. తాలింపు కాస్త ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను వేసేసుకోండి. ఈ అరటికాయ ముక్కలు వేసాక పావు టీ స్పూన్ దాకా పసుపు ఒక్కసారి కలిపేసుకుందాం. ఈ ఆయిల్లో ఈ అరటికాయ ముక్కల్ని 2-3 నిమిషాలు చక్కగా వేగనివ్వండి. మూత పెట్టేసి 2-3 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతా వేగనివ్వండి. 2-3 నిమిషాలు ఈ ఆయిల్లో వేగిన తర్వాత ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు, మీరు స్టీల్ కళాయిలో చేసుకునేదైతే ఉప్పు మనం పసుపు వేసాం కదండి, అప్పుడే వేసేసుకోండి. ఇలా నాన్ స్టిక్ కడాయిలో చేసుకునేదైతే కాస్త వేగిన తర్వాత ఉప్పును వేసుకోండి. ఈ ఉప్పు వేసేసాక ఒకసారి కలిపేయండి. 2 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని ఈ విధంగా బారుగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి ఈ ఉల్లిపాయని ఒక్కసారి కలిపేసుకొని తక్కువ మంట మీద పెట్టుకొని ఒక 10 నిమిషాలు చక్కగా మగ్గనివ్వండి. మా వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కాస్త మీ సపోర్టు మాకు ఇవ్వండి అండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్తో మీ ముందుకు రావాలంటే Gudivada Vantalu SGV Vlogs ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 10 నుంచి 12 నిమిషాల దాకా చక్కగా మగ్గనిద్దాం. నిమిషాలు అయిపోయిందని మూత తీసి చూసుకుందాం. మనకి అరటికాయ ముక్క అనేది మగ్గిందో లేదో ఎలా తెలుస్తుందంటే ఈ విధంగా ఇలా కట్ చేసి చూసుకోండి. అరటికాయ ముక్క అనేది చక్కగా మగ్గిపోయిందండి. ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి వేసుకోండి. 3 టేబుల్ స్పూన్ దాకా పచ్చి కొబ్బరి తురుము. ఏంటి ప్రతి వీడియోలో పచ్చి కొబ్బరిని తెగ వాడేస్తున్నారు అనుకుంటున్నారా ఫ్రెండ్స్? పచ్చి కొబ్బరితో కొన్ని రెసిపీస్ మీకు చేసి చూపిద్దామని కొన్ని ఫ్రై రెసిపీస్ అయితే చేస్తున్నాను. ఒక్కసారి ఈ పచ్చి కొబ్బరి తురుము వేసి ఒక్కసారి ఈ అరటికాయ ఫ్రైని చేయండి. టేస్ట్ అనేది మీకే తెలుస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను పచ్చి కొబ్బరితో ఒక 3-4 వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. మీకు ఆ రెసిపీ వీడియోస్ కావాలంటే మా ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూడండి. పచ్చి కొబ్బరి వద్దు అనుకున్న వాళ్ళు కారం వేసినప్పుడు ఒక 2-3 నిమిషాలు వేయించేసుకొని స్టాప్ చేసేసుకోండి. ఇప్పుడు మనం కొత్తిమీరను కూడా వేసేసి ఒక్కసారి కలిపేసుకుందాం. మీకు కనుక ఈ అరటికాయ వేపుడు రెసిపీ వీడియో కనుక నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా ఈ రెసిపీ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్తో మీ ముందుకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.